Hi everyone, welcome back to our channel Telugu Job Point. Friends, మరొక సూపర్ అప్డేట్తో మేము ముందుకు రావడం జరిగింది. ఇక్కడ వన్ వీక్లో ఇక్కడ మీరు అప్లై చేసుకొని అలానే నెక్స్ట్ మంత్ లోపల ఇక్కడ జాబ్ పొందాలి అనుకుంటే మీకు మరొక అవకాశం అయితే రావడం జరిగింది. ఫుల్ పీడిఎఫ్ కావాలనుకున్న వాళ్ళు కింద డిస్క్రిప్షన్లో కామెంట్స్ బాక్స్లో మీకు ఇచ్చాను, అక్కడి నుంచి కూడా రీడౌట్ చేయండి. అలానే టెలిగ్రామ్ అకౌంట్ కావచ్చు, వాట్సాప్ గ్రూప్లో కూడా జాయిన్ అవ్వండి. లేటెస్ట్గా ఉన్నటువంటి ప్రతి ఒక్క జాబ్ ఇన్ఫర్మేషన్ కూడా మీరు పొందుతారు. ఎక్కడ ఉంది కింద కామెంట్స్ బాక్స్లో డిస్క్రిప్షన్లో మన సంబంధించిన అన్ని లింక్స్ కూడా ఇచ్చాను, అక్కడి నుంచి రీడౌట్ అనేది చేసుకోవచ్చు. ఈ రోజు వచ్చినటువంటి అప్డేట్లో మీరు కానీ చూసుకున్నట్లయితే మనకు అసిస్టెంట్ అంటే ఓటీ అసిస్టెంట్ జాబ్స్ ఆరు జాబ్స్ ఉన్నాయి. అవుట్సోర్సింగ్ పద్ధతిలో తీసుకుంటున్నారు. పదహైదు వేల వరకు ఇక్కడ మీకు శాలరీ ఇస్తారు. జనరల్ డ్యూటీ అటెండర్ సంబంధించి ముప్పై వేకెన్సీస్ ఉన్నాయి. మనకి ఇక్కడ పదహైదు వేల వరకు శాలరీని ఇస్తారు. ఓకేనండి. నెక్స్ట్ మీరు కానీ చూసుకుంటే జూనియర్ కమ్ కంప్యూటర్ అసిస్టెంట్ సంబంధించినటువంటి జాబ్స్ ఉన్నాయి. ఇక్కడ టోటల్గా మనకు పద్దెనిమిది వేల ఐదు వందల వరకు శాలరీ ఇస్తారు. దోబీ బార్బర్ జాబ్స్ ఉన్నాయి. ఇక్కడ ఇరవై వేలు ఇరవై వేలు అనే శాలరీ ఇస్తారు. డేటా ఎంట్రీ ఆపరేటర్ నాలుగు పోస్టులు ఉన్నాయి. పద్దెనిమిది వేల ఐదు వందల వరకు శాలరీ ఇవ్వడం జరుగుతుంది. జనరల్ డ్యూటీ అటెండర్ జాబ్స్ ఇరవై పోస్టులు ఉన్నాయి. ఇక్కడ పదహైదు వేల వరకు ఇక్కడ మీకు శాలరీ అనేది ఇస్తారండి. ఓకే, ఇదేంటంటే ఒక మెడికల్ కాలేజ్లో ఈ జాబ్ అప్డేట్ అయితే రిలీజ్ కావడం జరిగింది. మీకు కావాలి అనుకుంటే పీడిఎఫ్ ఎక్కడ ఉంది, కింద డిస్క్రిప్షన్లో కామెంట్స్ బాక్స్లో ఉంది. అలానే గూగుల్లో వెళ్ళేసి W W Telugu job point dot com అని సెర్చ్ చేశారంటే అక్కడి నుంచి కూడా మీరు రీడౌట్ చేయొచ్చు. ఏదైనా డౌట్ ఉన్నా కూడా కామెంట్స్ అనేది తెలియచేయండి. ఇలానే రెగ్యులర్గా ఉన్నటువంటి ప్రతి ఒక్క జాబ్ ఇన్ఫర్మేషన్ మీ మొబైల్ ఫ్రీగా పొందాలి అనుకుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే కిందకి వచ్చినట్లయితే ఇక్కడ టోటల్గా వేకెన్సీస్ మనకు చూసుకుంటే అరవై ఎనిమిది వేకెన్సీస్ అయితే ఉంది ఉన్నాయండి. ఈ మనకు టోటల్గా ఇక్కడ మనకు ఇక్కడ ఏంటంటే మనకు principal government medical college Kadapa నుంచి డిస్టిక్ నుంచి జాబ్ అప్డేట్ రావడం జరిగింది. ముప్పై తేదీ వరకు మీరు ఇక్కడ అప్లై అనేది చేసుకోవాలి. ఎప్పటి వరకు ఈ నెల ముప్పై తేదీ వరకు అయితే అప్లై చేసుకోవాలి. నెక్స్ట్ మంత్ మనకు పంతొమ్మిదో తేదీ వరకు ఇక్కడ జాబ్లో జాయిన్ అవకాశం అయితే మీకు ఉంటుంది. ఓకేనండి. ఆ తర్వాత మనం కానీ చూసుకున్నట్లయితే కిందకి వచ్చినట్లయితే ఇక్కడ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ అనేది కూడా చాలా వరకు అందరి దగ్గర కూడా క్వాలిఫికేషన్ అనేది ఉంటుంది. కాబట్టి ఎలిజిబుల్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా అంటే మనకు జనరల్ అటెండర్ జాబ్స్కి మీకు కేవలం టెన్త్ పాస్ అయిన వాళ్ళు ఇక్కడ అప్లై చేసుకోవచ్చు. డేటా ఎంట్రీ ఆపరేటర్కి మనకి ఏమంటే డిగ్రీ కంప్లీట్ చేసి ఉండి అలానే మనకు పీజీ డిప్లొమా మనకి ఏమంటే కంప్యూటర్ సంబంధించి అప్లికేషన్ మీ దగ్గర అంటే దానికి సంబంధించి కోర్స్ అనేది మీ దగ్గర ఉండాలి, సర్టిఫికేట్. ఆ తర్వాత junior assistant cum computer assistant కూడా సేమ్ టీ మనకేమంటే పీజీ డిప్లొమా ఇన్ కంప్యూటర్ అప్లికేషన్లో చేసి ఉండాలని తెలియజేస్తున్నారు. దోబీకి అలానే మనకు బార్బర్ సంబంధించి ఉంటుంది. ఇక్కడ ఏం కానీ చూసుకున్నట్లయితే కేవలం టెన్త్ క్లాస్ పాస్ అయ్యి ఈక్వల్ లేదన్నా ఉన్నా కూడా మీరు ఇక్కడ అప్లై చేసుకోవచ్చు. ల్యాబ్ అసిస్టెంట్కి సంబంధించి డిప్లొమా సంబంధించిన ఒకటి, శానిటైజేషన్ మేనేజ్మెంట్కి సంబంధించి మీ దగ్గర సర్టిఫికేట్ ఉన్న వాళ్ళు ఇక్కడ అప్లై అనేది చేసుకోవచ్చు అండి. చాలా మంచి అప్డేట్ అని రావడం జరిగింది. పద్దెనిమిది సంవత్సరాల నుంచి నలభై రెండు ఉన్న వాళ్ళు ఇక్కడ అప్లై అనేది చేసుకోవచ్చు. అలానే ఓబీసీ వాళ్ళు, ఎస్సీ ఎస్టీ వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే ప్లస్ ఫైవ్ ఇయర్స్, అలానే ex service man plus three years, ఆ తర్వాత ఫిజికల్ హ్యాండిక్యాప్స్ ఎవరైనా అప్లై చేస్తున్నట్లయితే ప్లస్ టెన్ ఇయర్స్, టోటల్గా ఫిఫ్టీ టూ ఇయర్స్ లోపల ఇక్కడ మీరు అప్లై చేసుకునే అవకాశం అయితే రావడం జరిగింది. ఇందులో అప్లికేషన్ ఫీజు అనేది కూడా ఇవ్వడం జరిగింది. టూ ఫిఫ్టీ అప్లికేషన్ ఫీజు అనేది కూడా ఇక్కడ మనకి ఇవ్వడం జరిగిందండి. ఓకే, ఆ తర్వాత ఎస్సీ ఎస్టీ బీసీ వాళ్ళకి ఫిజికల్ హ్యాండిక్యాప్స్కి టూ హండ్రెడ్ రూపీస్ అనేది ఇవ్వడం జరిగింది. ఎలాంటి రాత పరీక్ష లేదు. సెవెంటీ ఫైవ్ పర్సెంట్ మీరు కానీ చూసుకున్నట్లయితే మీకు వచ్చినటువంటి మార్క్స్ మీద ఆధారపడి ఉంటుంది. టెన్ పర్ అంటే ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఏంటంటే మీ దగ్గర ఉన్నటువంటి అంటే ఎక్స్పీరియన్స్ కావచ్చు, ఏజ్ కావచ్చు, అలానే విలేజెస్ సంబంధించినటువంటి ఆ దగ్గర ఉన్నటువంటి విలేజెస్ వారికి ఎక్కువ అవకాశం ఉంటుంది. కాబట్టి ఎలిజిబుల్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోండి. ఇదే కాకుండా అంగన్వాడికి సంబంధించిన ఉద్యోగాలు రిలీజ్ కావడం జరిగింది. బ్యాక్ వీడియో అనేది నేను అప్లోడ్ చేశాను, ఎవరైతే చూడలేదు ఆ వీడియో కూడా చూడొచ్చు. ఏదన్నా డౌట్ ఉన్నా కూడా కామెంట్స్ అనేది తెలియచండి. ఇలానే రెగ్యులర్గా ఉన్నటువంటి ప్రతి ఒక్క జాబ్ ఇన్ఫర్మేషన్ మీ మొబైల్ ఫ్రీగా పొందాలనుకుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. మరొక వీడియోతో మేము ముందుకు.
ఫ్రెండ్స్, మీరు ఫస్ట్ టైం కానీ మన ఛానల్ కానీ చూస్తున్నట్లయితే ఫస్ట్ వీడియోకి లైక్ చేయండి ప్రతి ఒక్కరు కూడా. అలానే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే ఛానల్ని ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అని క్లిక్ చేయండి. అలా చేయడం వల్ల లేటెస్ట్ అప్డేట్స్ అనేది డైలీ డైలీ మీ మొబైల్ పొందుతారు.